హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియో చేయాలనిపించింది చేస్తున్నాను. ఏంటంటే శారీసు, బ్లౌజులు ఇవన్నీ తీసుకొచ్చాను కదా, అవన్నీ సేల్ అయిపోయినాయి. మన ఫ్యామిలీలో మటుకి ఎవరో కూడా అడగలేదు. సరే, అది అంటే యూట్యూబర్స్ అందరూ కూడా సుమారు అన్నీ తీసుకొచ్చే శారీస్ తీసుకొచ్చి బిజినెస్ చేస్తున్నారు. ఇంకా వాళ్ళు వీళ్ళు అని చెప్పి మీరు కూడా అలా తీసుకోవచ్చు. సరే, నేనేం ఫీల్ అవ్వట్లేదు ఫ్రెండ్స్. అయితే ఏంటంటే నేను ఎందుకు పెట్టానంటే ఏం లేదు, మామూలుగా అందరికీ ఏంటంటే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముళ్ళు అందరూ ఉంటారు కదా. వాళ్ళు ఏదో పండక్కో లేకపోతే ఇంకో ఎక్సెట్రా ఎక్సెట్రా మా తరపు నుంచి ఇదమ్మా అని చెప్పి నీ చేతిలో పెడదానికి అని చెప్పి ఎంతో ఏదో ఒకటి ఇస్తారు కదా, శారీ కానీ లేకపోతే ఇంకోటి ఏమైనా కానీ. అలాగే ఏంటంటే నా తరపు నుంచి అయితే నాకంటూ నా తరపు నుంచి చెప్పుకోవడానికి ఎవరూ లేరు. అమ్మ నాన్న కానీ లేకపోతే అక్క చెల్లి కానీ తమ్ముడు ఎవరూ లేరనమాట. నాకున్నదల్లా నా ఫ్యామిలీ, నా కూతురు, నా కొడుకు, నా అల్లుడు, నా మా ఆయన, మా నా భర్త. నా భర్త అంటే నా ప్రాణం అనమాట. మా ఆయన నాకు ఏ చిన్న కష్టం రాకోకుండా కూడా చూసుకుంటారు. ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఏంటంటే వీడియో ఏంటంటే శ్రావణ మాసం వచ్చింది కదా, సరే అందరూ శారీస్ తీసుకుంటారని చెప్పి తీసుకొచ్చాను. అవి ఎలాగోలా అయిపోయినాయి. ఓకే, నేను ఇంకా మంచి శారీస్ తీసుకొచ్చి మీకు మీకు వీడియో తీసి పెడతాను. అంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే నేను ఇంకా తీసుకురాలేదు. ఇంకా ఏంటంటే నేను శారీస్ అంటే అందరూ చేస్తున్నారు కదా మనకు కూడా అని చెప్పి నేను అలా తీసుకు అందరు తీసుకొచ్చారని చెప్పి నేను కూడా అలా తీసుకొచ్చాను. కానీ చాలా బాగుంది బి శారీస్ బిజినెస్ అయితే. నాకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఎవరి దగ్గర చేయి చాపుకోకుండా చక్కగా మన కష్టం మనం పడాలని చెప్పి నాకు ఇష్టం. అందుకే ఎవరు ఏదనుకున్నా కానీ ఇది ఏంట్రా బాబు శారీస్ చేస్తుంది బిజినెస్ ఇంకోటి ఎక్సెట్రా అని చెప్పి అనుకుంటారు. నేనైతే అవన్నీ ఏమి మనం రెండే రెండు చేయకూడదు. ఒకటి ఒకటి దొంగతనం, ఇంకోటి తప్పుడు పని. నేనైతే అవేమీ లేదు. అందుకని చెప్పి నా కాళ్ళ మీద నేను నిలబడి ఇలా చేస్తున్నాను. ఎవరేమనుకున్నా నేను ఏమనుకోవట్లేదు. ఇంట్లో నాకు మా హస్బెండ్ అయితే ఫుల్ సపోర్ట్, మా మావయ్య చాలా అంటే చాలా సపోర్టు. నేను ఇది చేస్తాను మావయ్య అంటే సరే అని అన్నారు. వచ్చే తీసుకున్న టూ డేస్ కూడా శారీస్ ఎవరు అడగలేదు. చాలా బాధేసింది. బాధేస్తే మావయ్య ఎందుకు బాధ, నువ్వు బాధపడబాకు, ఏం ఏం కాలేదు అని అని చెప్పి అన్నారు. కానీ తర్వాత మెల్లగా వచ్చి తీసుకున్నారు ఇక్కడ. అలాగే ఊర్లో కూడా ఊర్లో కూడా తీసుకెళ్తే ఊర్లో కూడా తీసేసుకున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే శ్రావణ మాసం కదా, శ్రావణ మాసం అయితే రే ఎల్లుండి వరలక్ష్మి వ్రతం. మా మా ఇంటి దగ్గర అయితే వరలక్ష్మి వ్రతం నేను మా పాప చేసుకుంటాము. కానీ రూపు కొనాలంటే చాలా రేటు ఉంది, ఏడు వేలు ఉందన్నమాట వన్ గ్రాము. ఇంకా సరే ఇక పాప ఒకదానికే కొంటాను, ఎందుకంటే రెండు బడ్జెట్ చూసుకోవాలి కదా, అందుకని చెప్పి పాపకు ఒకదానికే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత పూజ చేసు పూజ చేస్తాం కదా ఫ్రెండ్స్. ఇంకా వాయనం అనేది కొంతమంది ఏమంటున్నారంటే ముత్తైదులకి ఇవ్వాలి, భర్త చనిపోయిన వాళ్ళకు కూడా ఇవ్వచ్చు, అదేమి ఇది కాదు అని అంటున్నారు. కానీ అది ఎంతవరకు మనకు తెలియదు. కాకపోతే మనం అనేది మనం ఇవ్వాలనుకుంటాము, కానీ అది పద్ధతి కాదు కదా. మే మనతో వాయనం తీసుకున్న వాళ్ళు వాళ్ళని చూసి ఇదేంటి ఇలా వాళ్ళని కూడా పిలిచి ఇస్తుంది అని చెప్పి అనుకుంటారు కదా. అది కాకపోతే బయట కానీ యూట్యూబ్లో కానీ చాలా వరకు పూజారులు కానీ లేకపోతే ఇంకా వీళ్ళు చెబుతున్నారనమాట, వీళ్ళకి ఇవ్వచ్చు, మీరు అలా ఏమీ వాళ్ళని అంటరాని వాళ్ళకి మళ్ళీ దూరం పెట్టొద్దు, వితంతువులు అయినా కానీ వాళ్ళు కూడా పూజ చేసుకోవచ్చు, వాయనం తీసుకోవచ్చు అని అంటున్నారు. కానీ అది ఎంతవరకు నిజమో తెలియదు, మనకి బాధగా ఉండిద్ది. నేనైతే ఇవ్వాలనుకుంటాను, కానీ మనతో పాటు వచ్చిన వాళ్ళు ఇదేంటి వీళ్ళకి కూడా ఇచ్చారని చెప్పి అంటారు కదా, అందుకే సో కొంచెం బాధతో ఉండి నేను ఇవ్వలేను, కానీ మనసులో వండుకుంటాను, బాధపడతాను. ఓకే, ఇంకా ఏంటంటే శారీస్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈ శారీ తీసుకొచ్చినప్పుడు శారీస్ ఆన్లైన్లో పెడతాను కదా, అవి కొంచెం నేను ఇన్స్టాగ్రామ్ కూడా అప్లోడ్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, దానిలో కూడా చూడండి, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Okay, bye bye friends. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ వీడియో ఎందుకు తీసావు నువ్వు అని అని చెప్పి మీరు అనుకోవచ్చు, దీనిలో ఏముందని అని చెప్పి. ఏమి లేదు, నాకు అంటే యూట్యూబ్ చూస్తుంటే వాయనం అనేది వాళ్ళకు కూడా ఇవ్వచ్చు అని అన్నారు, అందుకే అని చెప్పి నాకు డౌట్ వచ్చి నేను ఇప్పుడు వాళ్ళకి ఇవ్వచ్చా లేదా అని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఒకసారి నాకు ఎవరైనా కానీ కామెంట్ చేయండి, వాళ్ళకి మనం వాయనం ఇవ్వచ్చా లేదా అనేది. అంతేను. నన్నైతే నా వీడియోస్ చూసి మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends, love you friends.